అన్నీ బాగున్నాయి కానీ కవర్ ఫోటో ఒక్కటి కొంచెం మంచి పెట్టు, బాగా వస్తుంది.
హాయ్ గాయ్స్, సో ఈరోజు అయితే మనము వంట చేసుకొని బయట తినడానికి వెళ్తున్నాం అనమాట. యాజ్ యూజువల్ చికెన్ బిర్యానీ, కాకపోతే ఈరోజు కొంచెం జ్యూసీగా చేద్దాం అనుకుంటున్నాం. ఆల్రెడీ ప్రిపరేషన్ స్టార్ట్ అయిపోయినాయి, చూడండి.
ఆ పొడి పొడి కవినా
ఏ పొడి
డబ్బా పొడి
అట్లా తీస్తారా నాని? యాజ్ యూజువల్ గైస్, బిర్యానీ సామాన్లు, బిర్యానీ పత్తా, స్టార్ అనైస్, ఇదేంటిది,
ఏమో కొమ్మిరు, జాపత్రి,
ఇది జాపత్రి, యాలకలు, లవంగాలు, చెక్క, మిరియాలు, ఇదేంటి యాలకలు, షాజీరా, ఇది orange food colour, garam masala, chicken masala, కొంచెం జీడిపప్పు, అంతే.
లవంగాలు, యాలకులు, షాజీరా.
ఇప్పుడు వీటిని డ్రై రోస్ట్ చేసుకుందాం. స్పూన్స్ తోటే సరిపోవాలి ఆయిల్, అంతే.
అవునా? అది బిర్యానీ అనుకున్నావా ఏమన్నా అనుకున్నావా?
చూస్తుంది బిర్యానీ
బిర్యానీ 2 స్పూన్స్తో మాడిపోదా?
ఎందుకు మాడిపోతుంది నాని? ఆల్రెడీ ఉడికిస్తాం కాబట్టి అసలు అవసరమే లేదు. చికెన్ నుంచి వాటర్ వస్తాయి కాబట్టి అంత ఎక్కువ నూనె పడుతుంది. మనం తెలియక ఎడ్డి గొర్రెలాగా ఇంత నూనె వేసుకుంటాం.
నిన్న బాగాలేదు అర్థమైంది.
అంతే గైస్, మొత్తం బిర్యానీలో మనం వాడే ఆయిల్ ఇంతే, ఒక చుక్క కూడా వాడను నేను. చూస్తున్నారు,
అదే నాశనం అవుతా.
హెవీ క్యాలరీస్ అనుకుంటారు కదా బిర్యానీ తింటే.
అనుకోవడం కాదు, ఉంటాయి. నువ్వు ఎంత తక్కువ ఆయిల్ వాడినా కానీ.
ఆయిల్ వల్లనే ఎక్కువ నాని, దాంట్లో ఇంకా గీ వేస్తారు, అవన్నీ వేస్తారు కాబట్టి ఎక్కువ క్యాలరీస్ అవుతాయి. ఆయిల్ తక్కువ వాడుకుంటే నార్మల్ మనం చికెన్ కర్రీ తిన్నట్టే. ఇంక ఇవి ఫ్రై అయ్యే వరకు ఉందాం.
ఎక్కువ తినకపోతే అందరు కాదు ఉండేది. తప్పక.
కదా చేసుకునేది మనం.
నేను కూడా అదే క్వశ్చన్ అడిగిన. అంటే తొందరగా అయిపోతుంది అంట, అట్లా అయిపోద్ది అంట, సర్ది రాదంట అందరికి.
నీళ్ళు పట్టు ఇంకా కొన్ని.
ఏ నువ్వెక్కడికి? ఏ కింద పడ్డావు అనుకో కాలు దోక్కపోతాయి గుండో.
పాప.
ఇటు పక్కకు రామా, ఈడ ఎక్కువ ఉంది నీట్గా. ఈ పక్కకు రా, ఈడ నీట్గా ఉంది. అదంతా ఏం చేసినావు కానీ ఇక్కడ ఈడ నీట్గా ఉంది ఎక్కువ.
ఆమె ఫోన్ చేసింది ఇప్పుడు.
కారం ఉందేనా?
ఘాటు ఉంది బుడ్డ ఆయన పెట్ట దగ్గర.
ఈడుంది కదా షాప్ ఒకటి, గ్రౌండ్ ఎదురుగుంది చూడు.
థమ్స్ అప్ తాగుతారా?
ఎవరు తాగేది? వీళ్ళకి సపరేట్ తీసి పెట్టాం కొంచెం కలపక ముందే. పెద్దోళ్ళకి
వెళ్ళేటప్పుడు తాగొచ్చు. టోపీ చిన్నగా అయింది, బండి పెద్దగా అయింది.
పెద్దగా అయింది.
కింద రాయింది చూడమ్మా.
బాగా వస్తుంది.
హలో
అంత కొనకే ఇక్కడ ముందుకి
అటు అటు ఇటైనా ఎండనే.
అది ఇంకోనే తిన్నాక చేసుకున్న పర్వాలేదు.
ఇంకొకటి
ఇంకోటి దీంట్లోనే ఉంది.
ఇంకోటి ఏడైతే
ఇక్కడ ఈయనే ఇద్దామా? ఈయనే అందరూ రౌండ్. ఈయనే మా రౌండ్.
లేకపోతే ఇట్లా ఇట్లా చేసుకుంటే
ఇటు ఒకటి ఇటు ఒకటి.
అదే
వద్దులే, నువ్వేంది మళ్ళీ ఇది తెస్తున్నావు? యుద్ధనే కదా నీకు పువ్వు తెచ్చింది, మళ్ళీ ఇది తెస్తున్నావు ఎందుకు? అదే అలా రాయి ఆడ.
రాయా
రాలే, చుట్టూరా కూర్చోరు ఇక.
తిన్నాక తిన్నాక.
తిన్నాక చెప్పుల పక్కగా పో దాంట్లో.
యాడి పోవటం లేదులేయ్యా.
కూర్చోపో, ఆడు కూర్చోపో.
నువ్వు కూడా వస్తున్నాయి.
చెప్పులు తీకుండు, చెప్పులు ఇప్పేసే.
ఉండనిలే,
దా ఇట్లా తిరుగు మా నువ్వు ఇటురా.
అన్నే కూర్చొనిలే. నేను కూడా అన్నే.
కూర్చోమా. దా బోది మూట బోది.
వాడు చూడు మట్టి, ఒరే మట్టి, రే
పగడు. హలో
వాడు ఊరుకునేటోడు కాదు, జోబు చేస్తారా?
మట్టి కాడివి నువ్వు అంతా. అది కొంచెం దులుపునా అట్లా అన్నంలో పడుతున్నావు, అన్నంలో పడుతున్నావు.
ఏం కాదులే, కూర్చోయ్యా.
కూర్చోడు.
కూర్చుని
ఇవన్నీ ఫ్లాట్ లాగా ఉంది కొద్దిగా.
దాంట్లోనే
బో దాంట్లోనే
మొన్న మేము వచ్చినప్పుడు కూడా వేరే వాళ్ళు వచ్చి
అందుకే మంచి రోడ్లు
బయటికి ఈ మధ్యలో పెట్టుమా.
చూసిపోతున్నారు.
తేవడం బెటర్ మామ, నిజంగా చెప్తున్నా. ఏడుస్తారు అందరు, ఏడుస్తారు, షూర్ చెప్తున్నా.
అట్నే మొత్తం పెట్టు.
ఆయన పంపిస్తే అటే పోతాడు ఇంకా.
అందరు రమ్మని.
పోతాడు మామ, అటే జోక్ అనుకుంటున్నాం అనుకుంటున్నా, పోతాడు.
ఎటు ఎటు వాళ్ళే.
పెట్టెలోపు వచ్చేయచ్చు.
పోయి రాపో.
అలా
ముద్దయింది లేరా.
పోయి రాపో.
ఎందుకండి ఎలా అంటారు ఊరికే భలేగా. దాంట్లో అవి ఉన్నాయి చూడు, జీడిపప్పు ఉల్లిపాయలు నిమ్మకాయ తీసిన చాకు కొంచెం పీనని పట్టుకో.
100 సార్లు మంచిగా తింటావు, ఒక్కసారి అట్లయితే తినలేవా? తినాలి, టేస్ట్ చూడాలి అంతే.
అదా ఉస్మాన్
పోనీలే, అంత పని కాదు, బేకారు.
రారి.
పెట్టు, నువ్వు వస్తున్నాం కానీ.
వచ్చాడు వచ్చాడు మన ఇంటిలోని మహారాజు.
వచ్చేదే.
నిమ్మకాయ పెట్టుకో బాగా తప్పగా అవుతుంది. అమ్మ నిమ్మకాయ
పెరుగులు తెచ్చారు,
పెద్దలే పెద్దలే.
తీసుకో.
అదంతా ఎందుకయ్యా దీనిలో
చోటుగాడు జస్ట్ తింటాడు అంతే. ఆ నుంచి ఈడికి అందుకోవడం, పక్కకు చేరడం ఇవన్నీ తెలియదు.
నిమ్మకాయ తీయ అక్క.
ఇట్లు పోయి ఇట్లు ఏం లేదు.
కొంచెం దాగి కొంచెం ఈ పక్కన వాళ్ళకి మొత్తం మింగేయకు, మళ్ళీ జలుబు అయిందని.
ఆడుంచితే అందరు కొంచెం కొంచెం ఏదో ఒకటి తాగుతారు.
ఒక్కొక్కళ్ళది ఒక్కొక్క ఆట.
నువ్వేం తాగుతావు? ఒకసారి అక్కడ పోయిద్దాం.
అంటే బిర్యానీ తినడంలో మజా ఎప్పుడు వస్తుంది?
మౌంటైన్ డ్యూ
ఇలా అందరం కలుసుకొని తిన్నప్పుడు
నువ్వు చెప్పులే, కారం ఎక్కువ ముక్కులో నుంచి నీరు కడుతున్నావు.
కారం అయిపోయినమ్మా.
ఏంది ఏంటిది అదే?
పోతుంది ఆగు,
తాగుదావా?
మాజా
పోతుంది.
గ్లాస్ తెప్పించుకుని
ఇదిగో
కారం ఎక్కువ.
మట్టి పోసుకుని చూసు ఆకు కాదు కాదు రేయ్.
20 రూపీస్.
ఆపు.
20. ఇంకా పెద్ద బాటిల్.
వీని చూడు బా.
20.
డాన్స్ అయ్యి డాన్స్.
ఇవాళ బాగా తిరిగింది, బిర్యానీ తిన్నావు, పప్పు మంచిగా పల్పి తాగుతున్నావు.
ఇల్లు కూడా తింటాడు.
ఖాళీలల్లా.
ఏమన్నదండి?
నాకు పోయి నువ్వు పూసుకో.
పట్టుకో.
కొంచెం
కొంచెం అంటే కొంచెం
అక్క డైలాగ్ వేసింది, ఫాగ్ చర్రే అంట, ఎవరు వినలేదు.
అదిగో.
ఇద్దరు తిను, నువ్వు వేసుకో, నాకు వేసుకో నువ్వు.
నీకు ఎంత కావాలో అంత వేసుకోరా.
వేసుకో.
చాలా
నేనేమో జోక్ అంటే చాలు చాలు.
ఏడ కూర్చున్నాడు ఒక్కడే.
గుండు ఏమనరు మామ, వండుకోవచ్చు, వండుకోవచ్చు, ఏమనరు.
ఇలా ఆదివారం
ఏమో మళ్ళా
అటు సైడ్ ఇటు సైడ్ వండుకోవచ్చు, ప్లాట్లో కాకుండా.
ఇంకా ఇంట్లో
అంత రిస్క్ పంచాయతీ నీళ్ళు.
ఫోటో ఫోటో.
కారు ఉంటే తెచ్చుకోవచ్చు, అన్ని ఒకటేసారి తెచ్చుకొని వండుకోవచ్చు.
ఓయ్.
పిలుస్తున్నాడే.
ఏమో బండి తగ్గపోయింది
అదిగో.
దానికి భోగ పడుతుంది.
నర్సి నర్సి లోపలికి వెళ్ళిపోయి గుడ్డాయి. పాప వాడ గట్టిగా అవుతుంది. నర్సీనికి అసలే స్కూటీ రాసాక రే అంటే వచ్చేసి.
ఇది వస్తుంది, అదిగో అదిగో.
ఉంటావా చోటు, పోతావా?
పోలే.
ఏ ఉస్మే, ఏంది లాగుతున్నావు?
ఏంట్రా ఎక్సర్సైజ్ చేస్తున్నావు?
మీ బండి కాదు, ఇది ఉంది నా బండి.
ఏడుస్తాడేమో మళ్ళా.
ఇది వస్తలేదు.
వద్దులే.
ఏయ్ దా పో, అది ఆడలే పడుకో.
బాయ్ చోటు, బాయ్ బాయ్ దిల్లు.
తాళం బంద్ చేసి
ఏయ్.
ఇచ్చినావు కదా మాకు, ఇచ్చినావు కదా. ఇట్లా ఇచ్చిండు అసలు. Sure. Bye.
అయిపోయింది గైస్ లంచ్. కూర్చొని ముచ్చట్లు పెడుతున్నారు, చూపిస్తా.
కిందికి దిగొద్దు,
కిందికి దిగొద్దు,
ఉస్మిదా చెప్పు చెప్పు పోయింది. దా ఉస్మి పోదాం.
చెప్పులో కాలు పెట్టు, చెప్పులో కాలు పెట్టు.
అయిపోయిందా?
ఎంత కుంది పిల్లోడు, కుంది పిల్లోడేనా?
మళ్ళీ హాయ్. నేను పోతున్నాడు.
అమ్ముకొని రా తొందరగా పోయి.
ఏయ్ ఏయ్
అయ్యొద్దులే అయ్యొద్దులే, అయిపోని ఇక
చెప్పు చెప్పమా, నీకు ఎట్లా అనిపిస్తుంది ఇట్లా?
క్యాల్కులేషన్ చేసుకోవద్దు మళ్ళా.
బాగానే ఉండదులేమ్మా.
ఊర్లో చెరువు కట్ట కింద కూర్చొని తిన్నట్టు అనిపిస్తుంది అవ్వకి. పని రోజులలో గుర్తుకొస్తున్నాయి.
పనికి పోయినట్టు.
షాగు చెప్పు.
అప్పుడు బాగా వినాం కదా,
చెప్పు, నీకు బాగా గుర్తుకొచ్చే స్టోరీ చెప్పు ఒకటి.
కట్ట మీద బాగా కట్ట మీద పోయి తిని అక్కడిక్కడ తిరిగి బాగా
మీ ఫ్రెండ్స్ ఎప్పుడన్నా బంగొట్టేటోళ్ళ పనికి?
సినిమాకి వెళ్ళే వాళ్ళు
పనికి పోయి పని చేసుకొని సినిమా చూసి వచ్చేటోళ్ళం. నేను కోట చేసి
వద్దు నాన్న, అదొద్దు.
కౌలు అనుకుంటే కనుక పెందల కాడ పోయి ఆ పని చేసుకొని సినిమా పోయి సినిమా చూసి సాయంత్రం బస్సుకు వచ్చేటోళ్ళం.
ఉండు తెడవనియ్య. వద్దు మా, దీన్ని పెడతా.
వీళ్ళందరూ మమ్మోళ్ళు మమ్మోళ్ళు వాళ్ళ ఇష్టం అంట.
పోయిన వాళ్ళు వాళ్ళ ఇష్టం మాది.
వీళ్ళు స్కూల్కి వెళ్ళేటోళ్ళేమో అప్పుడు.
మెమ్మోళ్ళు బడికి పోతుంటారు అప్పుడు.
అంటే నస్రీన్ కూడా వాడు బడికి వెళ్ళేటప్పుడు వెళ్ళొచ్చు అనమాట ఆ సినిమాకి.
మనకి బయట తరిమేయడం ఇంకా పోవడమే సినిమాకి.
నువ్వు గుండు.
హాయ్ హాయ్ బోలో, హాయ్ బోలో, హాయ్ బోలో, ఐసా
వద్దు వద్దు, చందుక పెట్టింది.
ఏందిరా?
హాయ్ బోలో రే.
ఎవరు ఎవరు ఆమె మనకు తెలియదు.
ఏంది?
ఆమె
ఎందుకని చెప్తున్నాడే.
ఒరే గుండె ఏముందిరా, నాకు గీసుకుంది. ఒరే ఆగురా, ఇంత పెద్ద రాయింది
ఈయన కిసుడేసుకున్నారు కదా, ఏమైనా పడిందో.
పక్కన గీక్కుంది.
ఆయన చూడు ఆడ ఏం చేస్తున్నాడు అలాగా.
మంచిగా దొరుకుతుందా అని చూస్తుంటాడు.
చూడు అది చూడే,
వాడికి అదే కావాలి, వాడు వచ్చిండే అందుకు.
రెండు కాళ్ళకు కూర్చున్నాడు.
ఏదో తగిలినట్టుంది, ఎర్రగా అయింది కదా
కాళ్ళకు గీసుకున్నది ఏంటిదో, కుడి కాళ్ళకి ఎర్రగా గీసుకున్నది చూడు కింద తొడకాడ
ఈడ
కాలు చూడు
ఇందాక పడ్డాడు కదా, అప్పుడు ఏమన్నా అద్దు.
ఎర్రగా అయింది.
ఓరేని
ఆగుతున్నాడు ఆ పిల్లోడు, అది చూడు. ఇడుసు ఇడుసు వద్దు పెట్టగాకున్నట్లుండి.
బాబు.
అదిగో డోయ్
క్యాలెండర్ కార్డ్ నిల్లడి చూ
బోలో 1 2 బోలో.
చెప్పు. 1
మళ్ళా చూడు వెనక్కి, మళ్ళీ వెనక్కి చూడు, చూడురా.
1 2.
I
I Usman I
I
love చెప్పు.
మంచిది నేర్పించింది అమ్మ.
వెరీ గుడ్ చెప్పు.
కాదు, వాళ్ళ నాన్న అంటుండే I love you Usman అంటుండే, I I I అంటు.
హాయ్.
యా
నువ్వే రా అందగాడివి, ఎవరు అనుకుంటున్నావు?
ఎవడ్రా వీడు ఇంత అందంగా ఉన్నాడు అనుకుంటున్నా.
ఎవరు? నువ్వే అందగాడివి.
మొక్కలు చూస్తున్నా, అందులో ఉండేటోళ్ళు వీళ్ళేనా కదా అని చూస్తున్నాడేమో.
ఏ ఉస్మాన్
రేపు వస్తారు లేదు అట్లా చూడుగా.
నువ్వు యూట్యూబ్ చూసావు కదా, అదేదో ఏమి చూడు.
చూస్తావా? రేపు వస్తావు చూడు నువ్వు దాంట్లో వస్తావు. అది ఓడి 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 ఆడుకో.
ఏ మట్టి పోసుకోవాకండి ఉస్మాన్. జై గుండు.
పోదామా గుండు, పోదామా? అది మామూలే అది. ఏయ్ గుండు, పోదామా?
లేదే ఏదో మేకప్ చిన్న ఉంది.
ఇంటికి పోదామా?
గుండు జున్ను, ఏ జున్ను, రే ఎనికి పడతావురా జున్ను? పోదామా ఇంటికి? పోదామా గుండు? ఉస్మి పోదామా?
అయిపోయింది గైస్, ఇంకా బయలుదేరుతున్నాం ఇంటికి.
ఉండులే ఉండులే, ఆనే ఉండులే.
వీళ్ళిద్దరు నిడిచిపెట్టుకోదాం రారు ఎక్కడ
పట్టుకో, అని పట్టుకో.
కవినా నువ్వు పీరమ్మ బండి మీద కూర్చో, నువ్వు
ఓకే అదినా అయిపోయింది.
So that's it for this video guys. ఎట్లా అనిపించిందో కింద కమెంట్ చేయండి. Video నచ్చితే లైక్ చేయండి. ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ Video కలుద్దాం మరి. బాయ్ బాయ్ చెప్పు. Bye bye.